Hi friends, welcome to Nagaraju TV Vlogs. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హనుమాన్ జయంతి సందర్భంగా మాకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళడం అయితే జరిగింది. మరి అక్కడ స్వామికి కొబ్బరికాయ కొట్టి అరటి పండ్లు పెట్టడం అయితే జరిగింది. మరి హనుమాన్ జయంతి సందర్భంగా చాలామంది భక్తులు కూడా ఆంజనేయ స్వామి ఆలయాలకు కూడా వెళ్తూ ఉంటారు. మరి భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకుంటారు. ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను మిత్రులారా. ఫ్రెండ్స్, హనుమాన్ జయంతి 2025 పాట నా యొక్క నాగరాజ్ టీవీ ఛానల్లో ఉంది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఆ పాట యొక్క లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు నిజంగా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి మిత్రులారా. ఎంతో భక్తి శ్రద్ధలతోని మరి కొండగట్టుకు వెళ్ళి ఆంజనేయ స్వామి జయంతి పాట చేయడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూడండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.